ఫ్రెండ్స్, Nishitha కిచెన్లో మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఏం చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇంట్లోనే నేను చేసుకున్న ఆవరొడియాలు, చాలా సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకో ఇలా అంటే ఇలా ఇరిగిపోతాయి పిల్లలకి ఈవినింగ్ టైంలో. నేను ఇది ఒక ఛానల్లో చేశాను ఫ్రెండ్స్, చూద్దురు కానీ. ఇప్పుడు నేను సుగంధి సోడా చేస్తున్నాను మా పిల్లల కోసం. ఇది ఎలా చేసుకోవాలంటే చూసారా, ఆల్రెడీ లెమన్ హనీ కలిపింది, కొంచెం సుగంధి కూడా వేస్తున్నాను. ఇందులోనే మనం సోడా కూడా వేసుకోవాలి. సోడా దీన్ని బాగా కలుపుకోవాలి. ఓకే, మనకి సుగంధి డ్రింక్ రెడీ. ఎండలుగా ఉన్నప్పుడు పిల్లలకి ఇస్తే చలవ చేస్తుంది ఫ్రెండ్స్. Okay, bye friends.